నెల్లూరు సండే మార్కెట్ ప్రాంతంలో రోడ్డు ఎత్తును పెంచే పనులను సోమవారం నుండి ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సండే మార్కెట్ ప్రాంతాన్ని మంత్రి ఆకస్మికంగా పరిశీలించారు. వీధి వీధి తిరిగి రోడ్ల స్థితిని, డ్రైన్ల పరిస్థితిని తనిఖీ చేసి అధికారులను అడిగి తెలుసుకున్నారు. దుకాణదారుల సమస్యలను ఆరా తీశారు. డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు.
పూర్తిగా నీడలో ఉండిపోతుంది. అటు వ్యాపారస్తులకి ఇబ్బంది, వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి. డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. డ్రైన్స్ క్లోజ్ అవటం వల్ల వచ్చిన వాటర్ అక్కడికక్కడ స్టాగ్నేషన్ అయిపోతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతోటలో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎదురుగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు. అధికారులు కూడా చెప్పారు, ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే తప్ప వర్షాలు వస్తే నీళ్లు పోవని. అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను, ఇమీడియట్గా డిజైన్ చేసి. ఇప్పుడు గచ్చుకాలువ ఒకటి ఉంది ఇక్కడ, గచ్చుకాలువకి ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి. గచ్చుకాలువకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి. ఎందుకంటే గచ్చుకాలువ యొక్క వెడల్పు తగ్గించేశారు, అటు ఇటు ఆక్యుపై చేసి. నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి, అవి ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా, అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు. ఒరిజినల్ ఒక్కొక్కటి 40 అడుగులు, 50 అడుగులు, 35 అడుగులు. ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు 2 అడుగులకు వచ్చినాయి. కంప్లీట్ చేస్తా ఉన్నారు. టెండర్ అయిపోయిన తర్వాత ఒక నెల లోపల కంప్లీట్ చేస్తా ఉన్నారు. ఆ నెల రోజులు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇంకా కూడా ఎంతో వేగవంతంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ స్టార్ట్ చేశారు. అది తొందరలో అయిపోద్ది. కానీ ప్రభుత్వం 2.5 లక్షలు కూడా ఇస్తుంది. లేదు టిడ్కో హౌస్లో ఖాళీగా ఉంటే టిడ్కో హౌస్లు ఇస్తాం. కాబట్టి వీటికి సహకరించాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.